Hi friends, welcome to our channel A one used cars. నా పేరు వచ్చేసి ఇద్రోస్. నేనుండే లొకేషన్ ఆంధ్రప్రదేశ్ నంద్యాల డిస్టిక్ బేతంచెర్ల. బేతంచెర్ల కొత్త బస్ స్టాండ్ ట్యాంక్ అనేది మా ఇంట్లో. నా number nine double five zero two three eight seven double six నా నెంబరు. కింద టైటిల్ కూడా నా నెంబర్ ఉంటుందండి. నేను వచ్చేసి ప్రయాణం ఢిల్లీలో అవుతున్నాను. ఈ రోజు మీ ముందుకు ఒక మంచి వెహికల్ తీసుకోవడం జరిగిందండి. మహింద్రా XUV five hundred W eight variant రెండు వేల పద్నాలుగు పదో నెల బండి అండి. ఫస్ట్ ఓనర్ వెహికల్. ఇప్పటి వరకు తిరిగిన రీడింగ్ చూసుకున్నట్లయితే కేవలం డెబ్బై ఒక్క వెయ్యి తిరిగిందండి. డెబ్బై ఒక్క వెయ్యి ఒరిజినల్ రీడింగ్ అండి. ఎటువంటి మీటర్ బ్యాక్ అయితే కాలేదు. ఎవ్రీ వన్ కిలోమీటర్ రికార్డ్ అయితే అవైలబుల్ ఉంది. నాకు ఫోన్ చేస్తే నేను రికార్డ్ కూడా పంపిస్తాను నేను. వెహికల్ చాలా అంటే చాలా బాగుందండి. ఒక ఫ్రంట్ గ్లాస్ అయితే చేంజ్ అయింది. మిగిలిన గ్లాసెస్ మొత్తం కంపెనీ గ్లాసెస్ ఉన్నాయి. బాన్లెట్, డిక్కీ డోర్లు ఏ పీస్ కూడా రిప్లేస్మెంట్ కాలేదండి. Genuine vehicle, non accidental vehicle. Tyres చూసుకున్నట్లయితే eighty to ninety percent tyre condition అవుతుందండి. ఇంజన్ అయితే ఎక్సలెంట్ కండిషన్లో అవుతుంది వెహికల్ది. మీకు మొత్తం ఒకసారి vehicle bumper to bumper vehicle చూపిస్తాను, చూడండి. చూసిన తర్వాత ఈ వెహికల్ ప్రైస్ అని చెప్తున్నానని చెప్తాను. మీరైతే ఫస్ట్ ఒకసారి వెహికల్ అయితే చూడండి. చూడొచ్చండి ఈ వెహికల్ యొక్క టోటల్ ఇంజన్ పొజిషన్. ఇది రైట్ సైడ్ ఉండే అప్రాన్ అండి. ప్లస్ ఇది చూసుకున్నట్లయితే లెఫ్ట్ సైడ్ ఉండే అప్రాను. ఏ అప్రాన్ కూడా డ్యామేజ్ అయితే కాలేదండి, ఒరిజినల్గా అయితే ఉంది వెహికల్. హెడ్ బాన్లెట్ మీద స్టి స్టిక్కర్లు కూడా చూడొచ్చు, హెడ్ లైట్ మీద స్టిక్కర్లు కూడా చూడొచ్చు. కంపెనీ యొక్క స్టిక్కర్లు కూడా అదే విధంగా అవుతున్నాయండి. చాలా అంటే చాలా నీట్గా అయితే ఉందండి వెహికల్. లోపల కూడా చూపిస్తున్నానండి, ఎక్కడ ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు. ఎక్కడ ఇంజన్లో ఆయిల్ లీకేజెస్ కానీ ఆయిల్ చెమ్మలు కానీ ఎటువంటివి అయితే ఏం లేవండి. టోటల్ ఒరిజినల్గా అయితే ఉంది బండి. బాన్లెట్ యొక్క సీల్డ్ కూడా చూడొచ్చండి. కంపెనీ యొక్క బాన్లెట్ సీల్డ్ అయితే అవైలబుల్ ఉంది. బాన్లెట్ యొక్క సీల్డ్ చూసుకుంటే కంపెనీ యొక్క బాన్లెట్ సీల్డ్ అయితే అవైలబుల్ ఉందండి. వెహికల్ చాలా నీట్గా అయితే ఉంది. టోటల్ వెహికల్ యొక్క ఫ్రంట్ లుక్ అండి ఇది. మీరు సైడ్ లుక్ కూడా చూడొచ్చు, వెహికల్ యొక్క స్టాండింగ్ చూడొచ్చు అండి ఏ విధంగా ఉందనేది. వెహికల్ యొక్క స్టాండింగ్ అయితే ఎక్సలెంట్గా అయితే ఉందండి. ఎక్కడ ఎటువంటి డ్యామేజ్ అయితే లేవు. అలాయ్ వీల్స్ కూడా చాలా నీట్గా అయితే ఉన్నాయి. W eight variant alloy wheels కూడా చాలా నీట్గా అయితే ఉన్నాయి. టైర్ కండిషన్ చూసుకున్నట్లయితే eighty to ninety percent tyre condition అయితే ఉందండి. రీసెంట్గా చేంజ్ చేయడం జరిగింది. Eighty to ninety percent tyre condition అయితే ఉంది. బండి యొక్క ఇంజన్ నెంబర్, చాసిస్ నెంబర్ కూడా చూపిస్తానండి. మీరు కావాలంటే మీరు ఏరియాలో ఎక్కడైనా కానీ షోరూమ్ ట్రాక్ అనేది చెక్ చేసుకోవచ్చు వెహికల్ది. వెహికల్కి హెడ్ రోస్టర్స్ తీసి పెట్టినారు. మన వెహికల్ డెలివరీ ఇచ్చేటప్పుడు మనకైతే వేసిస్తారు హెడ్ రోస్టర్ అనేది.
డెబ్బై ఒక్క వెయ్యి తొమ్మిది వందలు తిరిగిందండి. ఒరిజినల్ రీడింగ్, ఎటువంటి మీటర్ బ్యాక్ అయితే కాలేదు. డబ్ల్యూ ఎయిట్ వేరియంట్ అండి, అప్పుడు టాప్ ఎండ్ వేరియంట్ ఇది. కంపెనీ ఫిటెడ్ సీట్ కవర్స్ అయితే ఉన్నాయి, చూసుకోవచ్చు మీరు. కంపెనీ ఫిటెడ్ సీట్ కవర్స్ అయితే ఉన్నాయండి. ఆటో క్లైమేట్ కంట్రోల్ ఏసీ అనేది ఉంటుంది వెహికల్కి. సేఫ్టీ పరంగా చూసుకుంటే ఎనిమిది ఎయిర్ బ్యాగ్స్ అయితే వస్తాయండి. డ్రైవర్ సైడ్ డ్రైవర్ సైడ్ ఒకటి, ప్లస్ కో డ్రైవర్ సైడ్ ఒకటి. పిల్లర్లకి పిల్లర్లకి అయితే మొత్తం కలిపి ఎనిమిది ఎయిర్ బ్యాగ్స్ అయితే వస్తాయండి వెహికల్కి. సేఫ్టీ పరంగా చూసుకుంటే ఎనిమిది ఎయిర్ బ్యాగ్స్ అయితే వస్తాయి. వెహికల్ అయితే చాలా నీట్గా అయితే ఉంది, ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు. దీని గేర్ సిస్టమ్ చూసుకున్నట్లయితే మాన్యువల్ గేర్స్ అయితే ఉన్నాయండి. స్టీరింగ్ మౌంటింగ్ కంట్రోల్స్ ఉన్నాయి. క్రూజ్ కంట్రోల్ కూడా అవైలబుల్ ఉంది వెహికల్కి. అప్పట్లో టాప్ ఎండ్ వేరియంట్ ఇదేనండి, డబ్ల్యూ ఎయిట్ వేరియంట్. అప్పట్లో టాప్ ఎండ్ వేరియంట్ ఇదే. బ్యాక్ సైడ్ ఇంటీరియర్ కూడా చూపిస్తానండి. బ్యాక్ సైడ్ ఇంటీరియర్ కూడా చూడొచ్చు. బ్యాక్ సైడ్ ఇంటీరియర్ కూడా చాలా నీట్గా అవుతుంది, ఎటువంటి డ్యామేజ్ అయితే లేవండి. బ్యాక్ సైడ్ టైర్స్ కూడా చూసుకోవచ్చండి. బ్యాక్ సైడ్ టైర్స్ కూడా చూసుకున్నా మీకు eighty to ninety percent back side tyres కూడా ఉన్నాయండి. వెహికల్ యొక్క టోటల్ బ్యాక్ లుక్ కూడా చూసుకోవచ్చండి. చాలా నీట్గా అవుతుంది బ్యాక్ లుక్ కూడా. మహింద్రా X U V five hundred W eight variant అండి. Delhi number vehicle, W eight variant. Vehicle యొక్క టోటల్ బ్యాక్ సైడ్ లుక్ కూడా చూసుకోవచ్చండి. చూడొచ్చండి. అన్నా అన్నా ఓకే ఫ్రెండ్స్, మీరు వెహికల్ మొత్తం అయితే చూసారు కదా. మరొకసారి వెహికల్ డీటెయిల్స్ చెప్తాను. రెండు వేల పద్నాలుగు నవంబర్ అక్టోబర్ బండి, మహింద్రా X U V five hundred W eight variant అండి. రెండు వేల పద్నాలుగు మోడల్, పదో నెల బండి, ఫస్ట్ ఓనర్ వెహికల్, డెబ్బై ఒక వెయ్యి తిరిగిందండి. ఒరిజినల్ రీడింగ్, ఎటువంటి మీటర్ బ్యాక్ అయితే కాలేదు. ఫ్రంట్ గ్లాస్ అయితే చేంజ్ అయింది. మిగిలిన గ్లాస్ మొత్తం కంపెనీ గ్లాసెస్ ఉన్నాయండి. బాన్లెట్, డిక్కీ డోర్లు ఏ పీస్ కూడా రీప్లేస్మెంట్ కాలేదు. టైర్స్ చూసుకున్నట్లయితే eighty to ninety percent tyre condition అయితే ఉందండి. ఇంజన్ అయితే ఎక్సలెంట్ కండిషన్ అయితే ఉంది వెహికల్కి. ఈ వెహికల్ ఫీచర్ చూసుకున్నట్లయితే నాలుగు విండోస్ పవర్ విండోస్ వస్తాయి. Power steering, centre centre locking system, company fitted music system ఉంటుంది. సేఫ్టీ పరంగా చూసుకున్నట్లయితే ఎనిమిది ఎయిర్ బ్యాగ్స్ అయితే వస్తాయండి వెహికల్కి. Original vehicle, non accidental vehicle. ఈ వెహికల్ వచ్చేసి ఇప్పుడు ప్రజెంట్ ఢిల్లీలో అయితే ఉందండి. నేను కూడా ఢిల్లీలోనే ఉన్నాను. ఈ వెహికల్ ప్రైస్ ఢిల్లీలోనే వాళ్ళు ఐదు లక్షల ఇరవై ఐదు వేలే చెప్తున్నారండి. మరొకసారి చెప్తున్నాను, ఐదు లక్షల ఇరవై ఐదు వేలే చెప్తున్నారు. ఇది కూడా ఫిక్స్డ్ అమౌంట్ అయితే కాదండి. దీనిలో కొద్ది మటుకు బార్గెనింగ్ అవుతుంది. మీకు ఎవరికైనా ఈ వెహికల్ మీద ఇంట్రెస్ట్ ఉంటే కింద టైటిల్ నా నెంబర్ ఇస్తాను, నా నెంబర్ ఫోన్ చేయండి. మన వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching, bye.